ఏపీలో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసేందుకు దరఖాస్తులు భారీగా వస్తున్నాయి. ఇప్పటికే 175 నియోజకవర్గాలకు 793 మంది ఎమ్మెల్యే అభ్యర్థుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. 25 పార్లమెంట్ నియోజకవర్గాలకు 105 మంది దరఖాస్తు చేసుకున్నారు. రాయదుర్గం కాంగ్రెస్ టికెట్ కోసం పోటాపోటీ. ఐదుగురు విజయవాడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వెళ్లి దరఖాస్తులు అందజేశారు. దరఖాస్తుకు శనివారం ఆఖరి తేదీ కావడంతో శుక్రవారం పలువురు విజయవాడలోని పార్టీ కార్యాలయానికి వెళ్లి దరఖాస్తులను అందజేశారు. ఇందులో భాగంగా రాయదుర్గం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కోరి నాగరాజు, యువజన కాంగ్రెస్ రాయదుర్గం అధ్యక్షుడు ఊరువాకిలి అనిల్ కుమార్, గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన మాజీ ఇన్ఛార్జి వడ్డే చిన్నప్పయ్య, బొమ్మనహాళ్ మండలం దర్గాహోనూర్ గ్రామానికి చెందిన కెపి వన్నూరుస్వామి, డి హీరేహాల్ మండలం సిద్ధాపురం గ్రామానికి చెందిన ఉమేష్ దరఖాస్తు చేసుకొన్నారు. 2019 నుండి రాయదుర్గం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నానని, కాంగ్రెస్ పార్టీ నాకే ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు కేటాయిస్తుందని కోరి నాగరాజు తెలిపారు.
2018 నుంచి ఇప్పుడు వరకు పనిచేస్తున్నాను. అక్కడ కాంగ్రెస్ అధ్యక్షులు కానీ, బండ్ల ప్రతాప్ రెడ్డి కానీ, శైలాన్ సార్ కానీ నన్ను ప్రజల్లో పనిచేస్తూ ప్రజల సేవకుడిగా ఉండి ప్రజల్ని గుర్తించి హైకమాండ్ కూడా ఒక నిర్ణయం తీసుకొని మనకు 3 పదవులు అనేది ఇవ్వడం జరిగింది. ఒకటి పిసిసి డెలిగేట్ సభ్యుడిగా, ఒకటి జిల్లా కార్యదర్శిగా, ఇప్పుడు జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ అవకాశము ఉంది కాబట్టి మాకు ఈ ఎమ్మెల్యే అభ్యర్థి, రాయదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.